నమస్తే, welcome to Warangal Darshan. ఈ రోజు మనం ఉన్నామండి వరంగల్లోని శివనగర్ లో ఉన్నాము. ఇక్కడ తరచూ దొంగలు పడడం అనేది జరుగుతుందని ఇక్కడ మన ఉన్న ప్రజలందరూ చెప్తున్నారు. మరి 3 సార్లు దొంగతనం జరిగిందని, ఆ బుక్ స్టాల్స్ లో జరిగిందని, ఇళ్లలో కూడా జరుగుతుందని, గోల్డ్ ఇవన్నీ పోయాయని చెప్పి మనం ఇక్కడ ఆల్రెడీ 2-3 సార్లు కంప్లైంట్స్ వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ తరచుగా జరుగుతుండడం వల్ల మనం అసలు ఇక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి వచ్చామండి. మనం ఇప్పుడు వజ్రా వైన్స్ దగ్గర ఉన్నాము. సో సార్ తో మాట్లాడి అసలు ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి అనేది మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. సార్, మీ పేరు?
నా పేరు రాజ్ మహమ్మద్.
రాజ్ మహమ్మద్ గారు, మీరు వజ్రా వైన్స్ లోనే చేస్తూ ఉన్నారు కదా. సో ఎన్నిసార్లు పడ్డారు దొంగతనం జరిగింది ఇక్కడ?
ఒకసారి జరిగింది.
ఓకే, ఒకసారి ఎక్కడ జరిగింది?
ఫస్ట్ మా షాప్లో జరిగింది.
మీ షాప్ లో ఒకసారి జరిగింది. ఓకే.
దానికి 2 డేస్ తర్వాత బుక్ స్టాల్లో జరిగింది.
బుక్ స్టాల్ లో ఓన్లీ 2 డేస్ లోనే ఆల్టర్నేట్ బుక్ స్టాల్ లో కూడా జరిగింది. ఓకే, బుక్ స్టాల్ లో ఎన్నిసార్లు జరిగింది?
ఇలా 2 టైమ్స్ జరిగింది.
2 టైమ్స్ అదే బుక్ స్టాల్ లో. ఓకే.
ఒకరోజు మార్నింగ్ 4కి, ఒకరోజు ఆగి తెల్లారి 2కి.
Okay, morning next day afternoon ఈ గ్యాప్ లోనే జరిగింది. మరి ఫస్ట్ టైం జరిగినప్పుడు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదా? ఎవరికి కంప్లైంట్ కూడా చేయలేదు?
చేసి మా షాప్లో పేపర్ కూడా వచ్చేసింది.
చేశారా? ఓకే.
దాని తర్వాత 2 డేస్లో అదే
మళ్ళీ సెకండ్ టైం జరిగిందంట. అప్పుడే ఎవరికి కంప్లైంట్ చేశారు?
ఆ పోలీసు కంప్లైంట్ ఇచ్చారు.
ఇప్పుడు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
క్రైమ్ వాళ్ళు కూడా వచ్చి.
Okay, clues team, please clues team కూడా వచ్చి జరిగింది. ఇంకెక్కడెక్కడ జరిగాయి?
అదే బుక్ స్టాల్ పక్కకు ఆ రోజు కూడా జరిగింది. రెండు షాప్లో జరిగింది.
ఓకే, పక్కకి మళ్ళీ వేరే బుక్ స్టాల్ లో కూడా దొంగతనం జరిగింది. మరి ఇంత రిపీటెడ్ గా జరుగుతుండడం, మరి మీరు అందరూ కలిసి దొంగల్ని కనిపెట్టడం అంటే ఆ టైమింగ్స్ చూసి?
వాళ్ళ టైమింగ్స్ మాకు తెలియదు. ఒకసారి 2 4 కష్టాలు, ఒకసారి పదంటే 3:30కి పడ్డారు, ఒకసారి 2కి అలా జరుగుతుంది కదా.
ఓకే, ఆఫ్టర్నూన్ టైమ్స్ లోనే జరుగుతుంది.
Night time.
Night time లో 2 జరుగుతుంది. మార్నింగ్ టైమ్ లో అంటే ఎవరైనా సస్పెక్టెడ్ గా కనిపించడం కానీ ఎవరు కనిపించ అంటే ఇప్పుడు ఆ షాప్ కి సంబంధించిన వాళ్ళనే అనుకుంటున్నారా లేదా బయట వాళ్ళని? బయట వాళ్ళే వచ్చి ఉంటారని. ఓకే, అంటే ఏమేమి లాస్ అయ్యారు వాళ్ళు షాప్ లో?
షాప్లో వాళ్ళు 1,90,000 అని అన్నారు.
1,90,000.
మా దాంట్లో 31,000.
ఓకే. ఓకే ఓకే, మీ షాప్ లో 31,000. ఓకే, అంటే ఇప్పుడు అవన్నీ కంప్లైంట్స్ లో మీరు యాడ్ చేసి చెప్పారా ఎంత అమౌంట్ వెళ్ళింది?
31,000 ఒక మెన్షన్ ఆఫ్ హాఫ్ మంది.
ఓకే, అది కూడా హాఫ్ మందుతో పాటు 31,000 మీవే, వాళ్ళే 1.9 9. Okay, thank you. ఇప్పుడు చూసారు కదండి, మరి శివనగర్ లో బుక్ స్టాల్ లో 2 సార్లు దొంగతనం జరిగిందని అంటున్నారు. మళ్ళీ at the same time Vajra wines లో కూడా నైట్ టైమ్ లో దొంగతనం జరిగిందని, వీళ్ళకి 31,000 అమౌంట్ ఇంకా మెన్షన్ మిస్ అయింది అంటున్నారు. వాళ్ళు కూడా క్యాష్ రూపంలో పెద్ద మొత్తంలోనే వాళ్ళకి లాస్ వచ్చిందని ఆ దొంగతనాలు జరిగిన విధానాన్ని వాళ్ళు ఇప్పుడు చెప్పారు. మరి ఇప్పుడు అసలు వాళ్ళు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు, అంత సస్పెక్టెడ్ గా కూడా వీళ్ళకి ఎవరి మీద డౌట్ లేదు కాబట్టి వాళ్ళు ఎవరు ఏంటి అని మన మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ మళ్ళీ ఇన్వెస్టిగేషన్ లో మనకు తెలియను.